సంఖ్యాకాండంలో ఉన్నటువంటి పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్నటువంటి అంశము పాప పరిహారార్థ బలి అయినటువంటి యెఱ్ఱని పెయ్య. ఇది ఈ మధ్యకాలంలో మరి అనేక అపోహలకు దారి తీస్తున్నటువంటి విషయము. ఎందుకొరకనగా పరిశుద్ధ లేఖనము ఏం మాట్లాడుతుందో దాని ప్రకారమే మనము ముందుకు కొనసాగాలి. ఆనాటి ఇశ్రాయేలీయులకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ అది కలంకం లేనిది, కాడిమోయనిదై ఉండాలి, అది ఎర్రనిదై ఎర్రని పెయ్యగా ఉండాలి, పాలెము వెలపల అది దహింపబడాలి. యాజకుడైనటువంటి ఎలియాజరు ఆ రక్తమును కొంచెము ఏడుమారులు ప్రోక్షించాలి. పెయ్య పెయ్యను, దాని చర్మమును, మాంసమును, రక్తమును, పేడయును సమస్తము దహించాలి. అది దహించేటటువంటి సమయంలో దేవదారు మ్రానును, హిస్సోపు రక్తపు వర్ణపు నూలును ఆ అగ్నిలో వేయాలి. ఈ పెయ్య యొక్క భస్మము పాలెము వెలపల ఒక పవిత్ర స్థలములో దీనిని భద్రపరచాలని మరి లేఖనము సెలవిస్తుంది. ఇది ఇశ్రాయేలీయులకు పాప పరిహారార్థ బలి. నరశవమును ముట్టినవాడు కానీ ఇంకా నానా రకాలుగా చేసినటువంటి వాడు మరి పరిశుద్ధ పరచడానికి మరి ఆ జలమును పాపశుద్ధి చేసుకొనడానికి వాడుకున్న విధంగా మరి ఇది సూచించబడింది. పరిశుద్ధ గ్రంథమునందు రంగును సూచిస్తున్నటువంటిది ఇది ఒక్కటే. ఈ ఎర్ర ఎర్ర యెఱ్ఱని పెయ్యను గురించిన ఆజ్ఞ నూతన నిబంధనలోనికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు శిలువ మరణానికి సూచనగా మరి ఉంటుంది. పెయ్య శిబిరము వెలపల బలి ఇవ్వబడింది. యేసుక్రీస్తు ప్రభువుల వారు Jerusalem వెలుపల ఆయన సిలువ వేయబడ్డాడు. పెయ్య బూడిద పాప పరిహారము కలగచేయగా యేసు రక్తము మనలను పాపరహితులుగా చేసింది. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో చూసినట్లయితే, వేటి రక్తము పాప పరిహారార్థముగా పరిశుద్ధ స్థలములోనికి ప్రధాన యాజకుని చేత తేబడెనో ఆ జంతువు కళేబరములు శిబిరమునకు వెలపట దహింపబడెను. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలపట శ్రమ పొందారు. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి రంగును సూచించడానికి కారణము యేసుక్రీస్తు ప్రభువుల వారు మరి పాప పరిహారము కలుగ చేయడానికి ఆయన తన కుమారుణ్ణి లోకంలోనికి పంపించి మానవుల యొక్క పాప పరిహారము కొరకు ఆయన కూడా గవిని వెలపల, Jerusalem వెలపట ఆయన సిలువ వేయబడి పాప పరిహారము కలిగించినట్లుగా చూస్తాము. రెండవ విషయాన్ని గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము, రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం. ఈ రెండు భాగాలలో కూడా ఆ ఆలయము అపవిత్రపరచబడుతుంది, అపవిత్రమైనది ఆలయములో ఉంటుంది. ఆ గనుక ఆ ఈ యెఱ్ఱని పెయ్య మరల బలి ఇవ్వవలసి ఉంటుంది అనేటటువంటి ఒక ఆలోచన అనేకులు కలిగి ఉన్నారు. ఇక్కడ ఒక విషయము మనము గమనించాలి. ముందుగా ఈ మూడవసారి మందిరము నిర్మించబడాలి, తర్వాత అది అపవాది అపవాది చేత అపవిత్రపరచబడాలి, ఆ తర్వాత ఈ యెఱ్ఱని పెయ్యను బలిగా అర్పిస్తారు అనేటటువంటి ఒక ఆలోచన ఉన్నది. యూదా మతాచారము ప్రకారము వారు కోరుకుంటున్నటువంటిది కూడా ఇదే. కానీ నూతన నిబంధనలో ఉన్నటువంటి క్రైస్తవులమైనటువంటి మనము ఈ బలి అనగా జంతు బలి, ఆనాటి మా పాప పరిహారార్థము చేయబడినటువంటి అనేక రకములైనటువంటి బలులు, గొర్రెలు, మేకలు, మరి పావురపు గువ్వపు పిల్లలు, ఈ విధంగా అనేక బలులు పాప పరిహారార్థము కలిగించడానికి, అదేవిధంగా యెఱ్ఱని పెయ్య యొక్క పరిశీలన కూడా మరి పాప పరిహారార్థ బలిగా మరి ఉన్నట్లుగా చూస్తాము. కానీ ఈ బలి గనక జరిగితే యేసుక్రీస్తు ప్రభువుల వారి యొక్క శిలువ మరణము, ఆయన శిలువలో కార్చిన రక్తమునకు ఏ విధమైనటువంటి అర్థము ఉంటుందో ఒక్కసారి మనము జ్ఞాపకము చేసుకోవాలి. చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో చూసినట్లయితే, ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిదయు చల్లుట శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవునిని సేవించుటకు మన మనస్సాక్షిని ఎంతగానో శుద్ధి చేయును. కాబట్టి ఈ ఈ భాగము అనగా హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం అంతా కూడా జాగ్రత్తగా చదివినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క బలి అర్పణ గురించి చాలా చక్కగా పౌలు గారు వివరిస్తారు. కాబట్టి ఈ మందిరము నిర్మించబడడానికి మరి ఈ యెఱ్ఱని పెయ్యను బలి అర్పణ చేయడానికి మరి ఏ విధమైనటువంటి పోలిక కనబడడం లేదు. ఎందుకొరకనగా జంతువుల యొక్క కళేబరములు లేకపోతే వాటి అర్పణలను కాదనే యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన మన కొరకు ఆ శిలువ మరణంలో రక్తమును అర్పించాడు. ఒకసారి రక్తము అర్పించబడిన తర్వాత మరలా ఒకవేళ జంతు బలి కనుక జరిగితే యేసుక్రీస్తు శిలువ మరణానికి మరి అర్థము ఏమిటి అనేటటువంటిది మరి క్రైస్తవులు అర్థము చేసుకోవాలని మరి నేను ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఆ హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం అంతా జాగ్రత్తగా చదివిన ఎడల ఈ విషయము మనకు అర్థమవుతుంది. దేవుడు తన కృపను మనందరికీ తోడుగా ఉంచునుగాక.